V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాడుగుల శివప్రసాద్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, లలిత సహస్రనామ పారాయణం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చేస్తున్నారు. ఆడవాళ్ళైతే ఒక నలుగురు ఒక దగ్గర చేరారు అని అంటే ఖచ్చితంగా లలిత పారాయణం చేద్దామా అని ఈ టైప్లో మాట్లాడుకొని పారాయణ పైన ఎక్కువ ఫోకస్ పెట్టడం అయితే జరుగుతుంది. అంటే ఏం చేసినా మాకేదో మంచి జరుగుతుంది అని చెప్పే చిన్న స్వార్థం కూడా ఉంటుందనుకోండి. అసలు ఏంటి, ఎటువంటి ఫలితం కలుగుతుంది లలిత చేయటం వల్ల?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. అమ్మ, లలితా సహస్రనామ పారాయణం అని పలకటమే మహా ఉన్నతమైనటువంటిది, మహా తేజోవంతమైనటువంటిది, మహాజ్ఞానవంతమైనటువంటిది, ఆరోగ్యవంతమైనటువంటిది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నైనా చెప్పొచ్చు.
హ్మ్.
లలితా సహస్రనామ పారాయణం అని అంటాం.
అవును.
పారాయణం అనేటువంటిది దాని అర్థం ఏమిటి అంటే, ఒక వారము మొదలుపెట్టి కనీసము అదే మళ్ళీ వారము వరకు చేయటం అనేటువంటి విధానము కానీ, లేదా ఇన్ని మంగళవారాలు ఇన్ని శుక్రవారాలు అనుకొని చేయటం అనేటువంటిది కానీ ఒక పద్ధతి, ఒక నియమము అనేటువంటిది ఉన్నది.
హ్మ్. ఓకే.
అసలు లలితా సహస్రనామ పారాయణము చేస్తే జరగనిది ఏమిటి?
హ్మ్. ఉంటుందా?
నిజానికి జరగనిది ఏదన్నా ఉందా?
హ్మ్. ఆ!
ఏమీ లేదు. చిన్న పిల్లవాడు, పుట్టిన పిల్లవాడికి ఆరోగ్య పరిస్థితి దగ్గర నుండి ఒక సంతానము కావాలన్నా, ఒక వివాహము కావాలన్నా, రాజకీయ నాయకులు అందలం ఎక్కాలి అనుకున్నా, ఉద్యోగము రావాలన్నా, ఏది కావాలన్నా, ఐశ్వర్యము కావాలన్నా, ప్రతి దానికి జగజ్జనని లోకమాతయే కదా సృష్టికి మూలము.
హ్మ్. అవును.
అటువంటి మూలదేవత అయినటువంటిదే లలితా అమ్మవారి యొక్క ఇది విధానం.
హ్మ్.
అసలు లలితా సహస్రనామ పారాయణం అనేటువంటిది అందరూ ఏం చేస్తున్నారంటే, పారాయణం చేస్తున్నాం పారాయణం చేస్తున్నాము అని చెప్పి అంటూ శ్రీచక్రాలు ముందు పెట్టుకొని సామూహికంగా దేవాలయాల్లో కూర్చొని మామూలుగా లలితా సహస్రనామ పారాయణం మొదలుపెట్టి కుంకుమ వేస్తూ వస్తారు.
హ్మ్. అవునండి.
ఆ కుంకుమ పెట్టుకోవడం వరకు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు విధానం అది కాదు.
ఆ!
లలితా సహస్రనామ పారాయణం అనేటువంటిది లలితా లలితాంబికా పీఠము యొక్క అధ్యక్షుడిగా, నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా, అమ్మవారి ఉపాసకుడిగా నేను చెప్తున్నా, అసలు లలితా సహస్రనామ పారాయణము అనేక రకాలుగా చేయాల్సినటువంటి విధానం ఉన్నది. ఒక్కొక్క ఇష్టికి ఒక్కొక్క రకమైనటువంటి ఇవి వాడే విధానము, అక్కడ ఇచ్చేసేటువంటి విధానము ఉన్నది.
ఓకే.
మనం ఏం చేస్తున్నాము, ఒక గుడికి వెళ్ళాము అంటే ఒక పంచా కండువా వేసుకొని వెళుతున్నాం మీద.
అవునండి.
ఒక పెళ్ళికో ఇంకో చోటుకో వెళుతున్నాము అంటే ఒక వెరైటీ డ్రెస్ కావాలి, ఎప్పుడు వేసుకోండి అనుకొని వెళుతున్నాము.
అవును.
ఆఫీస్కు వెళుతున్నాము అంటే ఇన్షర్ట్ వేసుకుని ఏదో మనం బెల్ట్ పెట్టుకొని టై కట్టుకొని ఒక పద్ధతిగా వెళ్తున్నాం. వెళ్ళేదాన్ని బట్టి కదా ఒక విధానం మారుతున్నది మనిషి యొక్క విధానం.
అవును.
మన ఇష్టిని బట్టి కోరికలు, మన కోరికలను బట్టి చేసేటువంటి విధానము క్రియలు, ప్రక్రియలు అని కొన్ని ఉంటాయి.
ఓకే. ఓకే.
మనము ఆచరించేటువంటి విధానాల్లో దేనికి ఏది, ఏ ఇష్టికి ఏ మాల తిప్పాలి, ఏ కోరికకు మరి ఇన్ని మాలలు ఎందుకున్నట్టు, గంధపు మాల, మరి తులసిమాల, రుద్రాక్షమాల, పగడపు మాల, ముత్యపు మాల, ఇవన్నీ ఎందుకున్నట్టు అంటే మన ఇష్టి ఏమిటి, దేని మీద మనం ఏ కోరికతో చేస్తున్నాము అనేటువంటిది ప్రామాణికం.
అవును.
ఏ కోరికలు లేకుండా నిస్వార్థముగా చేస్తున్నాను, నా కర్తవ్య దీక్ష నేను చేస్తున్నాను అనడానికి ఒక విధానం,
ఓకే.
ఒక చిన్న మాట. ఇప్పుడు మనము లలితా సహస్రనామ పారాయణము చేసేటువంటి విధానాల్లో ఒక రాగి ప్లేటు తీసుకొని దానికన్నా ముందు భూమి మీద మండలం అనేటువంటిది ఉంటుంది. ఏది గంధముతో కానీ పసుపుతో కానీ మండలం చేసుకోవడం, చతురస్రం నాలుగు వైపు చేసి దాని మీద ఈ రాగి ప్లేట్ అది పెట్టి దాంట్లో లోపల శ్రీచక్రము పెట్టుకోవటం ఒక విధానం.
ఓ. ఓకే.
అలా పెట్టుకొని మామూలుగా జాజి పువ్వులతో కానీ మల్లె పువ్వులతో కానీ రెండిట్లో ఏదో ఒకటి చేస్తే మనకు మహాలక్ష్మీదేవి అనుగ్రహం అనేటువంటిది ఉన్నది
ఓకే.
వీటిల్లో చేస్తే. ఇంకొక విధానం ఇలాగే పెట్టి ఆ రాగి ప్లేటు కాకుండా మామూలుగా రావి ఆకులు వస్తాయి, రావి ఆకులు ఉంటాయి కదా, రావి ఆకు పెట్టి రావి ఆకు మీద గనక మనం ఇది పెట్టి, ఏది మన మండలం చేసిన తర్వాత శ్రీచక్రము పెట్టి, ఒకవేళ శ్రీచక్రము లేదు మా దగ్గర అంటే శ్రీచక్రముది ఒకటి ఫోటో వస్తుంది మామూలుగా, పేపర్ చిన్నవి దొరుకుతాయి, శ్రీచక్రము పటం వస్తుంది కదా శ్రీచక్రము, అట్లాంటిది పేపర్లు అవి కూడా పెట్టుకోవచ్చును.
అవును. అవునండి. మండలం చేసి శ్రీచక్రం ఉందా? అవును. అవునండి. ఓకే. ఓకే.
అది శ్రీచక్రం అక్కడ పెట్టి వీళ్ళు ఎర్రటి పువ్వులతో చేస్తే ఇల్లు కానీ కోర్టు పరమైనటువంటివి ఏమైనా ఇబ్బందులు కానీ భూమికి సంబంధించినటువంటి తకరారులు ఇట్లాంటివి గనక ఉంటే పోతాయి అనేది ఉంది.
హ్మ్.
చక్కగా సెల్ ఫోన్లో వస్తాయి. పనికిరానివన్నీ సెల్ ఫోన్లో చూసే బదులు, సినిమా పాటలు పెట్టుకునే బదులు ఏ ఎంఎస్ సుబ్బలక్ష్మి గారిది లలితా సహస్రనామ పారాయణము అత్యద్భుతముగా ఆమె మహాతల్లి పాడారు.
హ్మ్. అవును.
ఇంకా ఎవరు పాడినవైనా ఉంటాయి. పెట్టుకొని ఒక్కొక్క పువ్వు ఆద్యంత పర్యంతము సంతోషముగా మనకు అది కావాలా అనేటువంటి నియమముగా ఇది 6 వారాల పాటు చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
భూమికి సంబంధించింది కానీ కళ్యాణానికి సంబంధించినటువంటి దానికి కానీ ఇది పనికొస్తుంది.
ఇప్పుడు ఈ చేసేది కూడా సమయం, వారం చూసుకోవాలంటారా?
మంగళవారము, శుక్రవారము.
ఆ!
మంగళవారము చేస్తే ఇప్పుడు నేను చెప్తున్న మాట కోర్టు పరమైనటువంటి ఇబ్బందులు కళ్యాణానికి అనుకూలం.
హ్మ్. ఆహా!
6 వారాలు చెయ్యాలి.
ఆ!
ఏది రావి ఆకు పెట్టి దాని మీద శ్రీచక్రము పెట్టుకుని ఎర్రటి పువ్వులతో చేస్తే ఇది కలుగుతుంది.
హ్మ్. శ్రీచక్రం పెట్టి. ఎర్రటి పుష్పాలు. హ్మ్. ఓకే.
ఇక మామూలుగా రాగి ప్లేట్ పెట్టి చేస్తే నేను చెప్పాను మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కావాలి అనేటువంటిది కాదు.
అవును. హ్మ్.
సకలైశ్వర్యము, ఇంట్లో శాంతి, ఆరోగ్యము, ఐశ్వర్యము, కుటుంబమంతా శ్రేయస్సుతో ఉండాలి అని చేసుకునేటువంటి వాళ్ళు ఇలాగే పెట్టి మామూలుగా ఒక రాగి ప్లేటే పెట్టుకునేసి దీన్ని ముందు పాలతో శుభ్రము చేసి శ్రీచక్రాన్ని, తర్వాత పసుపు నీళ్లతో శుభ్రము చేసి, తర్వాత మంచినీళ్లతో శుభ్రము చేసి అది రాగి ప్లేట్లో పెట్టుకునేసి బిల్వముతో చేశారనుకోండి, 16 వారాల పాటు శుక్రవారాలు బిల్వంతో చేస్తే సకలైశ్వర్యము కలుగుతుంది.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. ఆ!
జరగనిదంటూ ఏదీ లేదు.
హ్మ్.
ఇవి మనము పాటించే విధానాలు కొన్ని ఉంటాయమ్మా.
అవును.
సామూహికంగా పోయి లలితా సహస్రనామ పారాయణము అందరూ చదవటము ఆడవాళ్ళు అనేటువంటిది అది గొప్ప విషయం, దాన్ని ఏం తప్పుపట్టాల్సిందేం లేదు.
హ్మ్.
కానీ ఒక స్థానము అనేటువంటి చోట ఎప్పుడైతే ఒక శుభ్రముగా ఒక మండలము అనేటువంటిది చేసుకుని, ఇంకా చాలా రకాలు ఉన్నాయి, దేనికి ఏమిటి ఏం సంగతి అనేది.
హ్మ్. ఆ!
ఇక్కడ మనం చెప్తుండేది అసలు పాటించాల్సినటువంటి పద్ధతుల్లో ఏమిటి అనేది ముందు తెలుసుకోవాలి.
అవును.
ఊరికి అక్కడ పెట్టేసి కుంకుమ వేస్తూ కుంకుమ పెట్టుకుంటున్నాం చేస్తున్నాము అంటే మంచిదే.
ఆ! ఆ! హ్మ్.
గౌరీదేవి యొక్క ఇది నిత్య సుమంగళిగా సంతోషముగా ఉండవచ్చును, భర్త యొక్క ఆరోగ్యం బాగుంటుంది, కుంకుమార్చన చేస్తే బాగుంటుంది, చేసుకోవచ్చు.
హ్మ్.
కానీ మరి అలా చేసినా కష్టాలు తీరుతున్నాయా?
హ్మ్. ఆ!
<chuckles> క్వెషన్ మార్కే.
పారాయణం చేస్తుంటే అవుతుందా? అందుకే చెయ్యాల్సినటువంటి విధానము పారాయణము అని ఎప్పుడైతే మనం పలుకుతున్నామో, ఇది 16 శుక్రవారాలు చేసిన తర్వాత ఒక 16 మందికి ఎవరికైనా ముత్తైదువులకు ఒక తాంబూలం ఇవ్వటం అనేటువంటిది పద్ధతి మామూలుగా.
హ్మ్. హ్మ్. వాయనాలు. ఓకే. ఓకే. ఇప్పుడు 16 వారాలంటే సుమారు 4 నెలలు.
అవును, ఆడవాళ్లకు మధ్యలో ఇబ్బందులు వస్తాయి, కంటిన్యూగా చేసుకోవచ్చు.
3-4 నెలల పైనే. హ్మ్. ఆ! కొంతమంది మధ్యలో ఆటంకం వస్తే మొదటి నుంచి మొదలు పెట్టాలంటారు కదా! అలా అయితే ఎప్పటికీ కంప్లీట్ చేయలేము.
అట్లయితే జీవితంలో కాని పని అది.
<chuckles> అదే.
అది ఏదైనా ఆడవాళ్ళు ఇప్పుడు ముఖే ముఖే సరస్వతి అన్నట్టుగా గృహే గృహే శక్తి అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళు ఎవరో కాదు కదమ్మా, అది ఏదైనా భగవంతుడు అమ్మవారి యొక్క ఇదే కదా.
హ్మ్. అవును.
అది కూడా ఇప్పుడు వాళ్ళకి ఏదో ఇబ్బంది వచ్చింది అనేటువంటిది కూడా అమ్మవారు పెట్టినటువంటి ఇదే, అది అందులో మనమేమి ఇది కాదు దానికి.
హ్మ్.
అది 5 రోజులు స్నానం అయిన తర్వాత ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ 5వ రోజు 4వ రోజు శుక్రవారం పడింది అనుకోండి, ఆ వారం వదిలేయటం, నెక్స్ట్ వారం చేసుకోవటం.
హ్మ్. ఆ! ఆ! ఓకే. హుహు.
5వ రోజు శుక్రవారం పడితే చేసుకోవచ్చు, 5వ రోజు తలస్నానం చేసి.
చేసుకోవచ్చు.
4వ రోజు తలస్నానం చేస్తారు, 5వ రోజు తలస్నానం చేస్తారు, చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏది చేస్తున్నామో మనం, ఏదైతే వివాహానికి కళ్యాణానికి లేకపోతే మన ఈ కోర్టు పరమైనటువంటివి భూముల పరంగా ఉండేటువంటి దానికి మనం చేస్తూ ఉన్నప్పుడు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు, చేయకూడదు అనేది ఏం లేదు.
హ్మ్.
ఇది ఎవరు కూర్చొని చేస్తూ ఉండినా ఎర్రటి వస్త్రము మీద వేసుకోవటం ఒకటి.
ఓహ్! హ్మ్.
లేదు మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము మనకు కలగాలి కావాలి అనుకునేటువంటి వాళ్ళు తెల్లటి వస్త్రము మీద వేసుకోవటము.
ఓకే. ఓకే. పైన.
మన మీద తెల్లటి వస్త్రం ఉండాలి.
ఆహా! హ్మ్.
ఇది తెల్లటి రవిక గుడ్డ కానీ ఇంకోటి లేదు, మనం తెల్లటి వస్త్రం ఏదైనా మీద ఉండాలి.
హ్మ్. హ్మ్.
మనం మీద కట్టుకునేటువంటి వస్త్రాలు కట్టుకుంటే తెల్లటిది కట్టుకుని తెల్లటిది కట్టుకోవడం అనేది కాదు కాబట్టి మనం తెల్లటి వస్త్రము మీద వేసుకుంటే చాలు.
మీద వేసుకుంటే. ఓకే.
అలా ఈ ఫలానా దానికి ఫలానా అనేటువంటి ఒక విధానం ఉన్నది.
హ్మ్. హ్మ్.
అలా చేసుకుంటే మంచిది.
ఇప్పుడు ఇది కంప్లీట్‌గా ఇన్ని వారాలు అయిపోయేదాకా నియమాలేమైనా పాటించాలా? ప్రత్యేకించి కొన్ని కొన్ని పూజలు చేసేటప్పుడు నేల మీదే పడుకోవాలి అని, దాంపత్యం ఉండకూడదు అని, మాంసాహారం తినకూడదు అని చెప్పి ఇలా చెప్తూ ఉంటారు.
ఏ రోజైతే చేస్తున్నామో ఆ ఒక్కరోజు నియమం పాటిస్తే చాలు.
ఓకే.
మరుసటి రోజు మళ్ళీ మామూలు.
హ్మ్.
మానవ జీవితం కదమ్మా, ప్రతిదానికి ఇన్ని వారాలు పాటించు అన్ని వారాలు పాటించు అంటే ఇక్కడ చిత్త ఏకాగ్రత అనేది అవసరం.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు గృహస్థు యొక్క లక్షణాలు కూడా భగవంతుడు నిర్ణయించినటువంటిది.
అవును.
ఎందుకు ఇంతమంది సంతానం కంటున్నారు అంటే ఏ పుట్టలో ఏ పాముందో తెలియదు అని ఒక నానుడి వాడుతూ ఉంటారు.
హ్మ్. అవును.
అందుకని ఎవరి దంపతులకు ఎటువంటి దేశానికి ఉపయోగపడేటువంటి మహనీయుడు పుడతాడో తెలియదు కనేంత వరకు.
అవును, అవునండి.
అంతే కదమ్మా. సమాజంలో ఈనాడు ఎంతోమంది ఉన్నతమైనటువంటి వ్యక్తులు పుడుతున్నారు అంటే దాంపత్య జీవితం వల్లనే కదా పుడుతున్నారు.
అవును.
కనుక ఆశ్రమ ధర్మాలు అనేటువంటివి ఉన్నాయి కాబట్టి గృహస్థాశ్రమం అనేటువంటిది కూడా చాలా మహోన్నతమైనటువంటిది. అలా కాదు అనుకున్ననాడు ఆదిశంకరాచార్యుల వారు వచ్చుండేవారా? ఈనాడు శృంగేరి పీఠాధిపతి వారు వచ్చుండేవారా?
అవును.
లేకపోతే తర్వాత మళ్ళీ మొన్న చిన్న స్వాములు ఆయనైనా మరి ఆ దంపతులు పుణ్యాత్ములు స్వామీజీ అయినాడు అంటే ఆ వాళ్ళ తల్లిదండ్రులు ఎంత పుణ్యం చేసిన వాళ్ళై ఉండాలి.
తల్లిదండ్రులు ఇచ్చిన.
భగవంతుడైనా కూడా ఒక సృష్టికర్త ఒక బ్రహ్మ, అతనిని సృష్టించినది ఒక అమ్మ అన్నారు కదా.
అవును.
అమ్మ లేనిది ఎట్లొస్తారు?
అవును.
అమ్మ ఒకతే లేదు కదా, అయ్య కూడా ఉండాలి కదా.
ఉండాలి.
అందువల్ల కదా ఏది ఈ సృష్టి కార్యాన్ని తప్పుగా అనుకోరాదు మనం. అందుకని ఆ ఒక్కరోజు పాటిస్తే చాలు తల్లి, మిగతా రోజులు పాటించక్కర్లేదు పూర్తి అయ్యేంత వరకు అనేది ఏమి కాదు. కానీ ఆ ఒక్కరోజు కొంచెము చాపనిద్ర ఆ శుక్రవారం నాడు చేస్తే, మంగళవారం నాడు చేస్తే, మంగళవారం నాడు మాత్రం చాపనిద్ర, బ్రహ్మచర్యము అది పాటిస్తే చాలు.
ఓకే.
సాత్వికమైనటువంటి ఆహారము తక్కువ తీసుకోవటం, అది అలాంటివి చేయాలి.
ఓకే. ఓకే.
చేస్తే అన్నీ ఫలిస్తాయమ్మా. లలితా సహస్రనామ పారాయణంలో అదొక్కటి చాలు జీవితానికి, ఇంకా ఏది అక్కర్లేదు. ఆ లలిత మనకు శ్రీచక్రంలోనే బిందువు, త్రిమూర్తులు, పంచభూతాలు, నవగ్రహ అన్నీ ఉన్నాయి కదమ్మా అందులోనే.
అవును. అవును.
ఇంకా అందులో లేనిది ఏముంది తల్లి? అందుకని లలితా సహస్రనామ పారాయణం అనేటువంటిది మానవ జీవితానికి మంచి మార్గదర్శకత్వం అనేటువంటిది అవుతుంది అని చెప్పగలుగుతాం.
ధన్యవాదాలండి.
జయోస్తు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.